Hello beautiful people, welcome back to our channel nandinijeedala. ఎలా ఉన్నారు మీరందరూ? బాగున్నారా? ఒక చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, మన ఛానల్కి ఎవరైనా వచ్చి మొదటగా చూసినట్లయితే ప్లీజ్ లైక్ చేసి, షేర్ చేసి, కమెంట్ చేయండి. వీడియోస్ కనుక నచ్చినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా వీడియో దేని గురించి అంటే, ఈరోజు నేను గర్జలు చేసిన అనమాట. గర్జలు అంటే మీకు ఐడియా ఉందో లేదో, మేమైతే గర్జలు అంటాం. ఇంకా వేరే వేరే ప్లేస్లలో వేరే వేరే నేమ్స్ ఉంటాయి కదా. గజ్జికాయలు అంటారు, గజ్జికాయల కజ్జికాయల సంథింగ్ ఏదో అంటారు. మేమైతే గర్జలు అంటామంట. తెలంగాణలో అయితే గర్జలు అంటారు. ఏ చిన్న ఫంక్షన్ వచ్చినా కానీ ఇవి చేసుకుంటాం. ఇంకా సంక్రాంతికి, తొలి ఏకాదశికి, ఏదైనా శారీ ఫంక్షన్, ఇట్లాంటి ఫంక్షన్కి మస్ట్ అండ్ should అనమాట. సో ఇంగ్రీడియంట్స్ అంతా క్వాంటిటీ వైజ్ ఏం తీసుకోలే. ఇంట్లో కొంచెం కొబ్బరి ఉండే, రవ్వ ఉండే, అది ఇది మంచిగా వేయించుకొని మిక్సీ పట్టుకున్నాం. ఇంకా ఇంత చక్కెర కలిపినాం, లోపల స్టఫ్ రెడీ అయిపోయింది. ఇక ప్రాసెస్ చూపిద్దామని చెప్పి ఇట్లా చూపించిన అంతే. ఎవరైనా ఇట్లనే ఇదే ప్రాసెస్ ఉంటుంది, ఎవరైనా ఇట్లనే చేస్తారు. కానీ క్వాంటిటీ వైజ్గా తీసుకోవాలన్నమాట. ఎట్లా అంటే ఒక కప్పుకి ఇంత షుగర్ వేయాలి, ఇంత పిండి కలపాలి, అట్లా అట్లా కాకుండా ఇక చేతితోటే, చేతి అందాజతోటే అన్నీ వేసేసినాం అనమాట. ముందు కొంచెం నెయ్యి వేసుకున్నా, ఎందుకంటే ఇందాక మనం మిక్సీ పట్టుకున్నాం కదా కొబ్బరి పొడి, అది ఇంకా రవ్వ రెండు వేయించుకుంటే ఆ పచ్చివాసన పోతుంది, స్మెల్ కూడా మంచిగా వస్తుంది కదా. సో పచ్చివాసన పోయేంత వరకు, కొంచెం కలర్ చేంజ్ అయ్యే వరకు మనం ఇది ఇట్లా వేయించుకునేటప్పుడు గ్యాస్ అనేది కొంచెం మీడియంలో పెట్టాలి. ఎందుకంటే పెద్దగా పెట్టినాం అనుకో మాడి బొగ్గు అవుతుంది. సో కొంచెం తక్కువ పెట్టి ఇట్లా ఊరికే కలుపుతూ ఉండాలి. చూసిండ్రు కదా, కలర్ చేంజ్ అవుతూనే ఉంది. మంచి కలర్ అంటే కొంచెం బ్రౌన్ కలర్, మంచి వాసన వచ్చేదాకా ఇట్లా మంచిగా ఫ్రై చేసుకున్నాం అనుకో సూపర్ ఉంటుంది, మంచి స్మెల్ కూడా వస్తుంది. ఇప్పుడు దీన్ని ఇంకా స్టవ్ ఆఫ్ చేసి పక్కన పెట్టేసుకోవాలి. ఇందాక మనం షుగర్ని కూడా మిక్సీ చేసి పక్కన పెట్టుకున్నాం కదా, ఇందాక ముందు క్లిప్లో వచ్చింది. ఆ షుగర్ని దీంట్లో యాడ్ చేసుకోవాలి. ఇది మొత్తం చల్లారినాక యాడ్ చేసుకోవాలి. ఇట్లనే వేడి మీద పోసినాం అనుకో మంచి గడ్డ కడుతుంది, ఇక మనం ఏం చేసుకోనీకి రాదు. అందుకే ఇదంతా మంచి చల్లారినాక ఆ షుగర్ పౌడర్ని తీసుకొచ్చి దీంట్లో కలపాలి. ఇక మనకు ఆల్మోస్ట్ స్టఫ్ రెడీ అయిపోయినట్టే. ఇంకోటి ఉంది ఏంటంటే, ఇలాచీలు ఉంటాయి కదా మంచి స్మెల్ రావడానికి, ఆ ఇలాచీలని తొందరగా ఇవి మెత్తగా కావు కదా, సో కొంచెం అదే మిక్సీ గిన్నెలో ఇలాచీలు వేసి కొంచెం షుగర్ వేసి గిర్రుని తిప్పినాం అనుకో మంచి పౌడర్ అవుతుంది. దాన్ని కూడా దీంట్లో కలుపుకోవాలి. ఇంకా మొత్తం షుగరే వచ్చింది కాబట్టి కొంచెం లిటిల్ బిట్ సాల్ట్ వేస్తే మంచిగా కలిసిపోతుంది అన్నట్టు. టేస్ట్ కూడా కొంచెం డిఫరెంట్గా మంచిగా ఉంటుంది. ఇప్పుడు గర్జలకు లోపల పెట్టుకునే స్టఫ్ అంతా రెడీ అయిపోయింది. ఈ స్టఫ్ను మనం ఇంకో వంట కూడా చేసుకోవచ్చు. ఏంది అంటే ఇప్పుడు ఈ మిక్చర్ ఉంది కదా, దీంట్లో మంచి గరం గరం పాలు పోసి కొంచెం ఇట్లా లడ్డూల్లా కట్టినామంటే రవ్వ లడ్డూలు, కొబ్బరి లడ్డూలు కూడా తయారైపోతాయి. సూపర్ టేస్ట్ ఉంటాయి ఇంకా అవి. ఇంకా నేను వీటి కోసం చపాతీ పిండిలాగా ఈ పిండి కలిపేసుకొని పెట్టుకున్నా ఆల్రెడీ. ఆ పిండి కలుపుడు కూడా ఏంది చూపించేది అని చెప్పి వీడియో తీయలేదు అన్నట్టు. ఇగో ఇది చూసినా కదా, ఇదే పెద్ద ఆయుధం ఇవి చేయడానికి. గర్జల్ని కట్ చేసుకునేది ఇది. దీంతో మంచి గిర్రున గిరికెలాగా తిప్పినాం అనుకో నెలవంకలాగా కట్ అవుతుంది, భలే ఉంటుంది, ఇంట్రెస్టింగ్ అనిపిస్తుంది చేసేటప్పుడు అది కట్ చేస్తుంటే. ఇంకా ప్రాసెస్ చూడండి ఎట్లా చేస్తున్నాం అనేది.
ఇది కూడా పెద్దది కదా.
ఇప్పుడే మెయిన్ టాస్క్ ఏంటంటే ఇప్పుడు ప్రెస్ చేస్తున్నా కదా, అది గట్టిగా ప్రెస్ చేయాలి అతుక్కునేలాగా. ఒకవేళ మనం మీద మీద ప్రెస్ చేసి ఆయిల్లో వేసినాం అనుకో అంతా ఓపెన్ అయిపోయి లోపల ఉన్న స్టఫ్ అంతా ఆయిల్లోకి వచ్చేస్తుంది, అంతా గలీజ్ అయిపోతుంది. సో ఇప్పుడు ప్రెస్ చేసేటప్పుడు మంచిగా గట్టిగా ప్రెస్ చేసుకుంటే నీట్గా కాలుతుంది, ఎట్లా ఓపెన్ అవ్వవు అనమాట గర్జలు.
మరి దగ్గర కాదు.
చూడండి ఎలా వచ్చింది? ఇట్లా చేసేటప్పుడు మనం కొంచెం జాగ్రత్తగా చేయాలి, ఎందుకంటే ఆయిల్ వేసిన తర్వాత ఓపెన్ అయినాక ఆయిల్ అంతా ఖరాబ్ అయిపోతుంది, అంతా వేస్ట్ అయిపోతుంది. ఇట్లా చూసుకొని చేసుకో. లోపల స్టఫ్ మీకు కొంచెమే అనిపిస్తుండొచ్చు కానీ చాలానే పెట్టిన. మనం ఆయిల్ వేయగానే మంచిగా పూరి వంగినట్టు వంగుతుంది ఇది. ఇది కూడా మంచిగా వచ్చింది కదా, నెలవంకలాగా చూడడానికి క్యూట్గా ఉంది కదా. ఇలాగే అన్ని గర్జలు తయారు చేసుకున్న తర్వాత ఇంకా ఆయిల్ పెట్టుకొని ఆయిల్ వేడెక్కగానే డీప్ ఫ్రై చేసుకోవడమే. ఆయిల్ అటు లో కాకుండా అటు హై కాకుండా మీడియంలో పెట్టుకోవాలి, ఎందుకంటే లో పెడితే తొందరగా కాలవు, మీడియంలో అది సారీ హైలో పెడితే తొందరగా కలర్ షేడ్ అయిపోతుంది, మీడియంలో పెడితే మంచిగా ఫ్రై అవుతుంది, లోపల కూడా మంచిగా ఉడుకుతుంది. సో అట్లా మీడియంలో పెట్టుకొని నెమ్మదిగా ఫ్రై చేసుకోవడమే. టేస్ట్ మాత్రం అందరికీ నచ్చుతుంది, ఎందుకంటే చాలామందికి తెలిసిన డిష్ అన్నమాట. తెలంగాణలో అయితే ప్రతి ఒక్క ఫంక్షన్లో ఇది ఖచ్చితంగా ఉంటుంది, ఎందుకంటే ఇవి లేని ఫంక్షన్ నడవదు కాబట్టి.
సరిపోదా ఆయిల్?
సరిపోతుంది. ఇలా మీడియం ఫ్లేమ్లో రెండు వైపులా మంచిగా ఫ్రై చేసుకోవాలి. సేమ్ పూరి వంగినట్టే పొంగుతాయి ఇవి. ఇంకా ఆయిల్లోకి నుంచి తీయగానే మెత్తగా అయిపోతాయి, ఒక 2 నిమిషాలలో మెత్తగా అయిపోతాయి. వేడివేడిగా తింటే చాలా బాగుంటాయి. ఈ రెసిపీని మీరు ఏమంటారు, మీ సైడ్ ఏమంటారు, వీటి పేరు ఏంది అనేది కింద కమెంట్ పెట్టండి. మేమైతే గర్జలు అంటాం, మా సైడ్ అందరూ గర్జలే అంటారు. చాలా సైడ్లు గజ్జికాయలు సంథింగ్ ఏదో అంటారు, నాకు కరెక్ట్గా తెలీదు. మేమైతే వీటిని గర్జలు అంటాం. మీ సైడ్ ఏమంటారో కింద కమెంట్లో మెన్షన్ చేయండి. ఇంకా వీడియో ఎలా ఉందండి, మీ అందరికీ నచ్చిందా? నచ్చితే మాత్రం ప్లీజ్ లైక్ చేసి షేర్ చేసి కమెంట్ చేయండి. ఇంకా మంచి మంచి వీడియోస్, మంచి మంచి రెసిపీస్ చేయడానికి ట్రై చేస్తూ ఉంటాను. ఎవరైనా మన ఛానల్కి కొత్తగా వస్తే మాత్రం తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you all, thank you so much.